ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి పనులు చేసే వారందరికీ కూడా తొలగించడం జరుగుతుంది. సో ఒకసారి అయితే చూసుకోండి, మీరు ఈ విధమైన పని ఏదైనా చేసి ఉంటే మాత్రం. ఇక వివరాలకు వెళదాం. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ, అదేవిధంగా పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ ఇవన్నీ కూడా మనకి ఈ నాలుగైదు రోజుల్లో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. రేషన్ వాహనాల ద్వారానే ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది చేస్తున్నారు. కానీ ఈ రేషన్ పంపిణీలో ఒక కీలక మార్పు అయితే తీసుకోబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎవరైతే ఈ రేషన్ బండ్లు కానీ లేదా రేషన్ డిపోల దగ్గర కానీ రేషన్ తీసుకుంటుంటారో అటువంటి వారి మీద అయితే కొంత నిఘా అనేది పెట్టబోతూ ఉంది. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి రేషన్ బియ్యాన్ని, అంటే రేషన్ షాపుల్లో కానీ రేషన్ బండ్ల దగ్గర కానీ ఇచ్చే బియ్యాన్ని మీరు కనుక తీసుకోకపోతే మీ మీద ఈ రకమైన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఆ చర్యలు ఏంటో కూడా తెలుసుకుందాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రేషన్ కార్డు కోసం అయితే కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే చూస్తున్నారు. సో అటువంటి వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. సో ఆ గుడ్ న్యూస్ కూడా తెలుసుకుందాం. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ కార్డులపై తీసుకున్న సంచలన నిర్ణయం అయితే ఇది. సో ఒకసారి దీనికి సంబంధించి ఒక ఈ ఇన్ఫర్మేషన్ కనుక చూస్తే, రేషన్ బియ్యం అనేది తీసుకోకపోతే రైస్ కార్డు అనేది, అంటే బియ్యం కార్డు అనేది కట్ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. ఏపీలో మరో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో రేషన్ ఏదైతే ఉందో రేషన్ షాపుల్లో కానీ రేషన్ వాహనాల ద్వారా కానీ ఇచ్చే రేషన్ బియ్యం దందాకు ప్రధాన కారణం ఆ బియ్యంను ప్రజలు తినకుండా బ్లాక్లో అమ్ముకోవడం అంటూ అధికారులు అయితే ఒక ప్రాథమిక అంచనాకైతే వస్తున్నారు. ఎవరైనా కానీ డిపో వాళ్ళకు కానీ లేదా వాహనాల్లో కొన్నట్లు కానీ తెలిస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా అమ్మిన వారి వద్ద నుంచి రేషన్ కార్డు అనేది స్వాధీనం చేసుకుంటామంటూ కూడా అధికారులు అయితే పేర్కొంటారు. అంటే ఎవరైతే అమ్మిన వారు రేషన్ కార్డు ద్వారా ఎవరైతే వేలిముద్ర పెట్టి రేషన్ తీసుకుంటుంటారో వాళ్ళు మాకొద్దు బియ్యం, మీరే తీసుకొని ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి అని అంటారు కదా. సో అటువంటి వారు ఎవరైతే ఈ దృష్టిలో పడతారో వాళ్ళ యొక్క రేషన్ కార్డు అనేది కూడా తొలగించేదానికి ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. రేషన్ బియ్యం ఏదైతే ఉందో ఇది ప్రధానంగా ప్రజలు తినకుండా ఉంటున్నారనే కారణం ఎక్కువగా కనబడుతుంది. సో ఎక్కువగా శాతం చూస్తే తినగలిగే బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అందిస్తుందని చెప్తున్నారు. కానీ చాలామంది అయితే ఈ బియ్యాన్ని అయితే తినట్లేదని ప్రభుత్వం అయితే ప్రాథమికంగా అంచనాకైతే వచ్చిందనమాట. దీంట్లో భాగంగానే ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో ఈ రేషన్ బియ్యం అనేది ఇక నుంచి తినేవారికే ఇవ్వాలి. అంటే రేషన్ కార్డు పేరుకు ఉండడం కాదు, పథకాలు తీసుకోవడం కాదు, ఈ బియ్యాన్ని కూడా మీరు దాచుకొని తినేయగలిగే స్థాయి ఉన్న వాళ్ళకి మాత్రమే బియ్యం కార్డులు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. సో ఇక అదేవిధంగా జూలై నెలలో మనకి రాష్ట్ర ప్రభుత్వం గత జూన్ నెలలోనే ఆదేశాలు అయితే ఇచ్చింది. జూలై నెలలో ఒకటో తేదీ నుంచే రేషన్ షాపుల్లో మరియు రేషన్ బండ్ల దగ్గర మీకు రేషన్ బియ్యంతో పాటుగానే కందిపప్పు అనేది పంపిణీ చేస్తామంటూ అధికారికంగా ప్రకటించింది. ఇక దానికి తోడుగా పైలట్ ప్రాజెక్ట్ కిందన రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం జొన్నలు, రాగులను అయితే పంపిణీ చేస్తున్నారు. సో అక్కడ ఆ రాగులు, జొన్నలు అనేవి తీసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించింది ప్రభుత్వం. సో కొన్ని కొన్ని సెలెక్టెడ్ జిల్లాల్లో మాత్రమే ఈ రాగులు కానీ, జొన్నలు కానీ, సద్దలు కానీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక కందిపప్పు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి వచ్చాయి. కానీ కొన్ని కొన్ని రేషన్ డిపోల డీలర్లు, అదేవిధంగా వాహనదారులు అయితే మనకి డీడీలు అనేవి సక్రమంగా కట్టకపోవడం చేత కొన్ని షాపులకి అయితే కందిపప్పు అనేది అందలేదు. వచ్చే నెలలో అంటే ఆగస్టు నెలలో ప్రతి ఒక్క డిపోకి లేదా ప్రతి ఒక్క రేషన్ వాహనానికి ఈ రేషన్ బియ్యంతో పాటుగా కందిపప్పు మరియు చక్కెర, దానికి తోడు జొన్నలు కానీ పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ రాగులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు పెడుతుంది అనమాట. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్, సో ఈయన కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండే సభ్యులందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలంటూ కూడా ఆయన అయితే ప్రకటించారు. సో రేషన్ కార్డులు ఈకేవైసీ ప్రక్రియ ఎందుకంటే రేషన్ కార్డులో గతంలో కొంతమంది చనిపోయిన వారి పేరు మీద కూడా రేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పెళ్ళైపోయి అమ్మాయిలు కూడా కొంతమంది వేరే రేషన్ కార్డులో వెళ్ళిపోవాలనే ఆలోచన దృక్పథంతో ఉంటారు. వాళ్ళకు సంబంధించి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే పాత రేషన్ కార్డులో నుంచి పోయి కొత్త రేషన్ కార్డులోకి జాయిన్ అవ్వడం కానీ, లేదా చనిపోయిన వారి పేర్లు అనేవి డిలీట్ అవ్వడం కానీ ఇవన్నీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆధార్ కార్డుని రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయమంటే చేయడం జరుగుతుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన అనౌన్స్మెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రిత్వ శాఖ అయితే జారీ చేసింది. గత జూన్ ముప్పై తేదీనే దీనికి సంబంధించి డేట్ అయితే అయిపోయింది. కానీ మళ్ళీ సెప్టెంబర్ ముప్పై వరకు అయితే పెంచింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ప్రక్రియ అనేది మళ్ళీ చేపట్టబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎవరైతే తినగలిగే బియ్యాన్ని రేషన్ కార్డులు కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా సప్లై చేయాలనే దృష్టితోనే ఈ రేషన్ అనేది పంపిణీ చేస్తూ జరుగుతుందన్నమాట. సో రేషన్ తీసుకో రేషన్ బియ్యం తీసుకోలేని వారైతే ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రం రేషన్ కార్డు అయితే మాత్రం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది మనకి ఒక నియమం అయితే ఉంది. మూడు నెలలకి మించి రేషన్ అనేది తీసుకోకపోతే ఆ రేషన్ కార్డు అనేది ప్రజెంట్ హోల్డ్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో మీరు రేషన్ తీసుకోకపోయినా కానీ మీ రేషన్ కార్డు అనేది మూడు నెలల తర్వాత తీసుకోకపోతే తప్పకుండా మీ రేషన్ కార్డు అనేది కూడా ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదో మూడు నెలల్లో తప్పనిసరిగా ఒక్కసారైనా కానీ ఏదో ఒక రేషన్ డిపోలోకి వెళ్ళి మీరు వేలిముద్ర వేసి రేషన్ అనేది తీసుకోండి. సో అంతేగాని రేషన్ నాకు వద్దు, రేషన్ అమ్మేస్తాను అని అంటే మాత్రం మీ రేషన్ కార్డునే పూర్తిగా మీరు కోల్పోయే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ ప్రభుత్వం అయితే దీని మీద గట్టి నిఘానే పెడుతూ ఉంది. సో ఈ రేషన్ బియ్యం అనేది అవకతవకలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం గమనించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ బియ్యం రేషన్ కార్డు కలిగి ఉన్నారు, తప్పనిసరిగా ఈ తినే విధంగా బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. అయినా కానీ రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటూ దందాన్ని అయితే ఏర్పాటు చేస్తుంది ప్రజలే అంటూ ప్రజెంట్ అయితే ప్రాథమిక అంచనాకు రావడం చేత ఈ రేషన్ బియ్యాన్ని ఎవరైతే రేషన్ రేషన్ దుకాణదారులకు కానీ రేషన్ పక్కన కానీ అమ్ముతూ ఉంటారో వీళ్ళ మీద అయితే చర్యలు తీసుకుంటుంది. ప్రజెంట్ ప్రస్తుతం అయితే రేషన్ అమ్ముతామన్న రేషన్ కార్డుదారుల మీద రేషన్ కార్డు లేకుండా చేస్తే ఇది బాగుంటుందనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ ఏదైతే బియ్యం ఇస్తారో అది పూర్తిగా ఉచితం చేసింది. ప్రతి ఒక్కరు కూడా బియ్యానికి ఎటువంటి రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేకుండా మరో ఐదేళ్ల పాటు బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. కాబట్టి అలాంటి సందర్భాల్లో మీరు అమ్ముకోవడం ఎందుకు, అంతకాడికి మీకు రేషన్ కార్డుకి ఎందుకు, రేషన్ కార్డే ఎందుకు అన్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా రేషన్ కార్డు మీకు పోగొట్టుకోవాలనుకుంటే మాత్రమే మీరు రేషన్ బియ్యాన్ని అయితే అమ్ముకోండి, లేదంటే మాత్రం రేషన్ అయితే మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. సో వేరే రకంగా కానీ మీరు ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. సో రేషన్ అనేది చాలా చాలా లేని వాళ్ళకి మరీ పేదవాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు తినలేకపోతే పేదవాళ్ళకైనా ఉచితంగా అయితే ఇచ్చేయడానికి అయితే ట్రై చేయండి. సో అంతేగాని దందా అక్రమ దందాకైతే తెరతీయదు. రేషన్ బండ్లకు కానీ రేషన్ డిపోలకు కానీ ఈ రేషన్ బియ్యాన్ని అయితే అమ్మకూడదని నేనైతే మీకు ప్రాధేయపడుతున్నాను. సో ఇది ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులపై తీసుకుంటున్న చర్యలు. సో దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.